పరిశుద్ధత ఎట్లాంటిదంటే, ఒక వ్యక్తి నీకు లేని బ్యాడ్ క్యారెక్టర్ ఆపాదించారనుకో, అప్పుడు తెలుసా నువ్వు ఎలా సుపారీ చేసుకోవాల్సి వస్తుందో. చేయని దానికే నన్ను వ్యభిచారి అంటే, ఒకవేళ నిజంగా నేను చేస్తే ఇంకా నాకేమైనా ఉందా ఇక్కడ భూమి మీద అన్నంత భయపడి మనం సుపారీ చేసుకోవాలా? నువ్వు కూడా అలాగే చేసుకోవాలా అమ్మా? మీరు అట్లాగే చేసుకోవాలా? మీ కుటుంబాల్లో మీ ఆడపడుచులు, మీ వదినలు, మీ బావలు, మీ అక్కలు, మీ బ్రదర్ తిట్టారా? రా రాళ్ళు విసిరారా? హే, కంగారు పడకండి, కంగారు పడకండి. క్యారెక్టర్ మీద రాళ్ళు విసిరారా? కంగారు పడకండి. విసిరిన రాళ్ళే అమ్మా నీవు నీ సొంత కుటుంబంలో, నీ సొంత సమాజంలో, నీ సొంత సంఘములో ఎక్కడైనా కానివ్వండి, అది లే మేము మళ్ళీ చెప్తున్నా, అది లేనిదైతే ఉన్న క్యారెక్టర్ని ఎత్తి పొడిస్తే తప్పుకో. ఎక్కడో పరిస్థితుల్లో నేను పడిపోయాను అనుకో, లేని క్యారెక్టర్ను నిన్ను క్యారెక్టర్లెస్గా చేస్తే, ఈ బండరాయి నువ్వు విసిరించినందుకు నీకు స్తోత్రాలు దేవా అని పడిన బండరాలన్నీ నీ మీద వేసుకొని, తెలిసి నీకు దేవుడు ఏం చేస్తాడు అమ్మాయి చెప్పండివా? ఆ బండరాలను మరొకమైన నూతనమైన శక్తివంతమైన పరిచర్య చేయడానికి వాటిని పునాదురాలుగా వాడగల దేవుడు సమర్థుడు.